సరిగ్గా మరో మూడేళ్లలో ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రధానంగా ప్రధాన నగరాలైన విజయవాడ, విశాఖపట్నాల్లో మెట్రో రైలు పరుగులు తీయబోతుందట. అంటే ఆ దశల వారీగా నిర్మాణం జరుగుతోంది. ఇందులో తొలి దశ అయితే పూర్తయిపోద్దట మరో మూడేళ్లలో. అయితే ఈ తొలి దశ ఎలా ఉండబోతోంది అంటే, ఇది విజయవాడ, విశాఖలో కూడా తొలి దశలో ఇందులో మొత్తం రెండు కారిడార్లు విజయవాడలోను, మూడు కారిడార్లు విశాఖపట్నంలోనూ ఏర్పాటు చేయబోతున్నారు. ఈ తొలి దశలో చేపట్టబోతున్న కారిడార్లు ఇది. విజయవాడలో పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి గన్నవరం వరకు ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కిలోమీటర్లు, ఇక్కడ దగ్గర దగ్గర ఇరవై ఆరు కిలోమీటర్లు. కారిడార్ టూ ఏంటంటే మళ్ళీ అదే పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి పెనమలూరు వరకు, ఇది పన్నెండు పాయింట్ నాలుగు ఐదు కిలోమీటర్లు, దగ్గర దగ్గర పదమూడు కిలోమీటర్లు. ఇవి తొలి దశలో పూర్తి కాబోతున్నాయి. అలాగే విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ గేట్ నుంచి కొమ్మాది కోడల వరకు ఇది దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్లు, ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా. అలాగే గురుద్వారా నుంచి పాత పోస్ట్ ఆఫీస్ వరకు ఇది ఐదు కిలోమీటర్లు ఉంటుంది. తాట్ మూడో కారిడారు తాటిచెట్లపాలెం నుంచి చినవాల్తేరు, ఇది ఆరు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అంటే ఒక రకంగా మెట్రో వస్తే చాలా వరకు ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవు అనేది, అలాగే ప్రయాణం కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్లో మెట్రో వచ్చిన తర్వాత డైలీ వెళ్ళే ఉద్యోగులకి వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది అనేది. ఇప్పుడు అది మన రాష్ట్రంలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా విశాఖ, విజయవాడలో వస్తే కనుక అది కూడా మూడేళ్లలో వస్తుంది. చాలా వరకు ప్రయాణం సులభం అవుతుంది లోకల్గా వెళ్ళే వాళ్ళకి. ఈ రెండు చోట్ల కలిపి మొత్తం ఇరవై ఒక్క వేల ఆరు వందల పదహారు కోట్లతో అయితే పనులు ప్రారంభించారట. విశాఖలో ఇప్పటికే ఆ పనులకు టెండర్లు కూడా పిలిచారు. విజయవాడలో మరో మూడు రోజుల్లో టెండర్లు కూడా పిలవబోతున్నారు. కన్సల్టెన్సీలతో ఒప్పందం సందర్భంగా ఈ వివరాలన్నీ మంత్రి నారాయణ అయితే వెల్లడించారు. ఏది ఏమైనా మూడేళ్లలో అయితే తొలి దశ మెట్రో రైలు నిర్మాణం అయితే పూర్తవుతుంది. మూడేళ్లలో వీళ్ళు వీళ్ళు చెప్పినట్టు కనుక అయితే మూడేళ్లలో మెట్రో పరుగులు పెడుతుంది ఈ రెండు ప్రధాన నగరాల్లో.